వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బేగంపేట నుంచి బయలుదేరారు. సీఎం వెంట మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టును పరిశీలించి సమీక్షించనున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి సహన్ ఎల్లంపల్లి నుంచి అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఎగువ జిల్లాలైన మెదక్, కామారెడ్డి జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్ కారణంగా మానేరుకు అధిక స్థాయిలో వరద వస్తుంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అప్పర్ మానేరుకు నిన్న భారీ వరద రావడంతో 5గురు చిక్కుకున్నారు. వారిని ఇప్పుడే ఆర్మీ హెలికాప్టర్లతో సురక్షిత ప్రాంతాలకు చేర్చారు. ప్రస్తుతం మనం ఎల్లంపల్లి జలాశయం వద్ద ఉన్నాం. ఎల్లంపల్లికి ఎగువన ఎస్ఆర్ఎస్పి, కడెం ప్రాజెక్టుల నుంచి భారీగా వరద వస్తుంది. ఎల్లంపల్లి పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం 20 టీఎంసీలు కాగా ప్రస్తుతం 16 టీఎంసీల నిల్వ కొనసాగుతుంది. ఎల్లంపల్లికి ఎగువ నుంచి 7,36,000 క్యూసెక్ల వరద వస్తుంది. ప్రస్తుతం 8,20,000 క్యూసెక్లను దిగువకు విడుదల చేస్తున్నారు. ఎల్లంపల్లికి భారీగా వరద రావడంతో జలాశయాన్ని నేరుగా సందర్శించాలని ముఖ్యమంత్రి రానున్నారు. గోలివాడ పంప్ హౌస్ దగ్గరికి చేరుకొని గోలివాడ పంప్ హౌస్ నుంచి నేరుగా రోడ్డు మార్గం ద్వారా జలాశయానికి చేరుకొని ఇక్కడి పరిస్థితిని పర్యవేక్షించనున్నారు. అధికారులతో సమీక్షించనున్నారు. కెమెరామెన్ తిరుపతితో Sahan Kumar, ETV news, Yellampalli project నుంచి.
తాజా అంశాన్ని చూస్తున్నాం. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వేకు సీఎం బయలుదేరి వెళ్లారు. కామారెడ్డిలో అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. బేగంపేట విమానాశ్రయం నుంచి సీఎం వర్ష ప్రభావిత ప్రాంతాల ఏరియల్ సర్వేకు బయలుదేరారు. తాజా అంశాన్ని చూస్తున్నాం. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వేకు సీఎం బయలుదేరి వెళ్లారు. కామారెడ్డిలో అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. బేగంపేట విమానాశ్రయం నుంచి సీఎం వర్ష ప్రభావిత ప్రాంతాల ఏరియల్ సర్వేకు బయలుదేరారు.